హాయ్ అండి, Reality 981 ఛానల్ నుంచి మరొక సరికొత్త వీడియోతో మేము ఎందుకు వచ్చేసాను. ఈరోజు అయితే ఆఫర్లో నేను కాటన్ డ్రెస్సెస్ తెచ్చుకున్నాను. షాపు ఇక్కడ కనబడుతుంది కదా మీకు, పేరు SVR brothers, Vijayawada Besant road దగ్గర నుంచి కాటన్ డ్రెస్. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో మనకి cotton very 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 important mostly. అందులో విజయవాడలో ఉండే వాళ్ళకి ఇది చాలా అవసరం. ఓకే, ఫస్ట్ ఇది కాటన్ డ్రెస్ మాత్రం కాదు, మేము ఒక గుడికి వెళ్ళినప్పుడు అయ్యవారిని ఒక క్వశ్చన్ వేస్తే దానికి పరిష్కార మార్గం చెప్పారన్నమాట. ఆ పరిష్కార మార్గం ఏమి, మేము అది పాటించాం. పాటించినప్పుడు మాకు అది ఫలితం చాలా బాగా లభించింది. అసలు ఆయనకి అప్పుడు 11 రూపాయలు ఆ దక్షిణ పల్లెంలో పెట్టాను. ఇప్పుడు ఆ ఫలితము వచ్చేపాటికి నాకు చాలా మనసులో నిజం చెప్పాలంటే తృప్తి మాట. ఏ పనికైనా మన మనసు పూర్తిగా తృప్తిగా ఇచ్చేదే కదా. ఇదిగోండి, అయ్యవారికి బట్టలు పెట్టాలని నిర్ణయం చేసుకున్నాను నేను. వెళ్ళి ఇచ్చేస్తాను. ఇవాళ నవమి కదా, దశమి ఏకాదశి రోజు అయ్యవారికి కూడా బట్టలు ఇచ్చేస్తాను ఆయన చెప్పారు. పూర్తి మాట. ఇది కూడా నాకు ఆఫర్లోనే లభించిందండోయ్. ఎందుకు కలరు ఫుల్గా ఉంటుంది. ఆయనకి 9x5 అయ్యవారికి తీసుకున్నాను. ఇలా మనకి ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు మన మనసులోంచి రావాలి, వాళ్ళకి మనం కూడా ఏదైనా చేయాలి చేయాలి అని. అది ఈ అయ్యవారు చెప్పిన ఒక సమస్యకి పరిష్కారం నాకు చాలా అసలు ఎంత సంతోషం. ఆ సమస్య ఎంత జటిలమైందంటే చాలా, అసలు ఎందుకు సమస్య ఏంటనే చెప్పకూడదంట, రహస్యం అంట. ఇది కూడా అయ్యవారికి. సెకండ్ వచ్చి నేను సరే అయ్యవారికి బట్ట తీసుకోవటానికి వెళ్ళాను కదా, నా కన్ను కాటన్ డ్రెస్సెస్, ఆ షాప్లో కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి. కాటన్ డ్రెస్సెస్ ఉంటే నేను కూడా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను, తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అనుకున్నారు? 50% ఆఫర్ అంట. 50% ఆఫర్. ఇప్పుడు సమ్మరు రెడీమేడ్ డ్రెస్ తీసుకొచ్చాను. ఇదిగోండి, ఫుల్ హ్యాండ్స్ ఇదిగోండి నాకు వచ్చింది. నాకు గ్రీన్ అది వరకు ఉన్నాయి, పాత పడిపోయినాయి, అందుకనే గ్రీన్ చూజ్ చేసుకున్నాను. గ్రీన్ డ్రెస్ ఇలా నాకు స్టైల్గా ఇలా వచ్చింది. నేను నాది కొంచెం ఇది లూజ్ అయిపోయింది, అందుకని స్టిచ్చింగ్ కూడా చేశాను. 50% ఆఫరు అని మీకు ఎలా చెప్పగలుగుతానంటే ఇది చూడండి బిల్లు మీద 50% ఆఫరు స్పష్టంగా బిల్లు మీద చూపించి మరీ చెప్తున్నాను. ఓకే, ఇది టాపు, దీని మీదకి సల్వార్ కమీజ్ అన్నమాట. నాకు సల్వార్ కమీజ్ వేసుకోవటం అంటే ఫ్రీ ఫ్రీగా ఉంటుందిగా సమ్మర్లో, ఇష్టం. డిజైన్ వచ్చింది లైట్ కలర్ మీద సల్వార్ కమీజ్, దీని మీద చున్నీ వచ్చి చున్నీ ఇదే ఈ కలర్ చున్నీయే ఇచ్చారు. దుప్పట చున్నీ అనొచ్చు, దుప్పట అంటాము. నేను ఎక్కువ నార్త్లో ఉండొచ్చాను కాబట్టి నాకు ఆ నార్త్ మాటలే ఎక్కువ వస్తాయి. రాంగ్గా ఏమన్నా అంటే ముందుగానే చెప్తున్నాను. అదే దుప్పట అడుగులకి వెళ్ళిపోయింది. ఇదిగోండి దుప్పట కూడా దొరికింది నాకు ఆఫర్లు 50% ఆఫర్. కుట్టిస్తేనే మనకి తీసుకుంటున్నారు. చాలా చౌకగా వచ్చింది ఈ డ్రెస్. నాకు ఒకటి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకోటి కూడా రెండు తీసుకున్నాను. ఇదిగోండి దుప్పట, దీని మీద చూస్తాకి చాలా బాగుంటాయి ఈ దుప్పట. ఈ గ్రీన్ పువ్వులు కింద బాటమ్ కూడా ఇవి ఇచ్చాడు కాబట్టి బాగుంటుంది అనుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చి నా బిడ్డ సెలెక్ట్ చేశాడు, అది నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఇది నా బిడ్డ సెలెక్ట్ చేశాడు. మమ్మీ ఇది తీసుకో మమ్మీ బాగుంది అని చెప్పేసి. బ్లాక్ మీద రెడ్ టాపు, రెడ్ చున్నీ, ఇది రెడ్ సల్వార్ వచ్చింది. బటన్స్ ఇచ్చాడు, నక్కి ఇచ్చాడు. ఎలా ఉంది? ఫుల్ హ్యాండ్స్, ఎక్కువ నేను ఫుల్ హ్యాండ్స్ ఇష్టపడతాను. బాగుంది ఇది కూడా, చూసారా? ఇది కూడా ఆఫరే, ఆఫరే, ఇది కూడా ఆఫరే. ఎక్కడ ఉంది చూపించాలి కదా, ఏమైనా తీసుకొచ్చేసి ఇవే చెప్తుందని అనుకోకండి. ఇదిగోండి ఆఫర్, ఇది కూడా ఆఫర్లోనే వచ్చింది. దీన్ని ఇది దుప్పట్టా ఇచ్చారు. ఈ డ్రెస్ అవును, అందరూ కూడా ఈ డ్రెస్ ఓటేశారు బాగుందని చెప్పేసి. కలర్ అలా ఇది బాటమ్ ప్లస్ ఇదేమో దుప్పటా ఇచ్చారు.
నేను ఎక్కువ ఎక్కువ చూసారా, గాజులు కూడా రెడ్ వేసాను. ఎక్కువ రెడ్ ఇష్టపడతాను. సుహాసినీలు ఎక్కువ రెడ్ యూజ్ చేస్తే మంచిదంట, అందుకని నేను ఎక్కువ రెడ్ యూజ్ చేస్తాను. రెడ్ కూడా నాకు నప్పిద్ది బాగానే. ఇదిగోండి, ఓకేనా? ఇది కూడా 50% ఆఫర్లో దొరికింది. ఎక్కడంటారా? Vijayawada Besant road SVR shop. ఇక ఫుల్గా ఇది అయితే కాటన్ కాదు, కానీ చూడంగానే ఇది తీసుకోవాలనిపించింది. ఇది చూడండి, హ్యాండ్స్కి ఇచ్చాడు ఈ వర్క్. ఇది ఈ స్టైల్కి నేను తీసుకున్నాను. ఇక్కడ నక్కుకి ప్లస్ ఇది నేను కొంచెం హైట్ మూలన నాకు ఇవి చూసారా, ఇది బోర్డరు ప్యాంటు పలాజా మోడల్ ఇచ్చాడు ప్యాంటు. ఇదిగోండి పలాజా మోడల్ ఇచ్చాడు. కింద కూడా మనకి ఇదే అంచు ఇచ్చాడు. అది నాకు నచ్చింది. హ్యాండ్స్కి ఇచ్చాడు, ప్లస్ నక్కుకి ఇలా లాంగ్గా బోర్డర్గా ఇచ్చాడు, ప్లస్ బాటంలో ఇచ్చాడు, ప్లస్ పలాజాకి కింద ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ ఈ డ్రెస్లో ఈ చున్నీ మాత్రం, I mean dupatta నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, పెళ్ళిళ్ళ సీజన్ కూడా వస్తుంది కదా, జర్నీలో అట్లా నాకు ఇప్పుడు షాపుల దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా వెంటనే కుట్టేవారు. ఇదిగోండి, ఇది కూడా ఇలా బోటంలో సైడ్ అంచులకి రెండు వైపులా ఇచ్చాడు, ఇలా ఇచ్చాడు నీళ్ళుగా. బాగుంది కదా. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది, షాప్కి వెళ్ళి కుట్టించుకోవాలంటే వాళ్ళ షాపులు తిరగటం సరిపోతుంది కదా. ఇంపార్టెంట్ కాటన్ సమ్మర్ అని నేను చెప్పాను కదా, విజయవాడ మామూలు మాటలు కాదు కదా అని, జర్నీలో కానీ ఫ్రీగా ఉంటుందని నేను ఇవి తీసుకున్నాను. ఎలా ఉన్నాయి మూడు డ్రెస్సెస్, ఏ కలర్ బాగుంది, ఏది మీకు నచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చెప్పండి, పెట్టండి, మెసేజ్ పెట్టండి. ఎవరికైనా ఈ బట్టలు నచ్చితే విజయవాడ బీసెంట్ రిఫరెల్ చేయట్లా నేను, మీకు నచ్చితే 50% ఆఫర్ ఉంది, బోల్డన్ని కలర్స్ ఉన్నాయి. మీరు కూడా వచ్చి ఇచ్చేసి మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. విజయవాడ బీసెంట్ రోడ్డు SVR షాప్లో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కలర్స్ ఏమైనా ఎవరికైనా పంపించుకోవాలంటే షేర్ చేయండి ప్లీజ్. నాది సబ్స్క్రైబ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకే వస్తాను. Bye friends, bye.